Welcome to Bhaavath media. జర్నలిస్టులపై జరిగిన దాడికి నిరసనగా ఉప్పల్ రింగ్ రోడ్లో జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేశారు. మోహన్ బాబు బహిరంగ క్షమాపణ చెప్పాలని, దాడిలో గాయపడిన జర్నలిస్టులకు అయ్యే వైద్య ఖర్చులకు భరించాలని, ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
పై దాడి చేయడం జరిగింది. మేము తెలంగాణ రియాల్టర్స్ అసోసియేషన్ తరఫున మోహన్ బాబు ఎవరిపైన
మోహన్ బాబు వెంటనే క్షమాపణ చెప్పాలి. Down down. ఇంకో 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 రిపోర్టర్ వచ్చింది. కమాన్.
ఓకే, అంటే ఇది మాత్రమే కాకుండా జనరల్గా సెలబ్రిటీస్కి.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కల్పించాలి, కల్పించాలి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
మోహన్ బాబుని వెంటనే, మోహన్ బాబుని వెంటనే, మోహన్ బాబుని వెంటనే, మోహన్ బాబుని వెంటనే, మోహన్ బాబుని వెంటనే,
రౌడీ మోహన్ బాబును వెంటనే, రౌడీ మోహన్ బాబును వెంటనే, రౌడీ మోహన్ బాబును వెంటనే. ఖబర్దార్, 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 ఖబర్దార్. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును.
మోహన్ బాబుని వెంటనే, మోహన్ బాబుని వెంటనే, మోహన్ బాబుని వెంటనే, మోహన్ బాబుని వెంటనే. జర్నలిస్టులపై దాడి, జర్నలిస్టులపై దాడిని, జర్నలిస్టులపై దాడిని, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
Down down Mohan Babu, down down Mohan Babu, down down Mohan Babu, down down.
వెంటనే జర్నలిస్ట్ వైద్య ఖర్చులను మోహన్ బాబు భరించాలి.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులకు రక్షణ,
TV9 journalist పైన మోహన్ బాబు దాడి చేయడాన్ని తెలంగాణ రియాల్టర్స్ అసోసియేషన్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే మోహన్ బాబు క్షమాపణలు చెప్పాలి. అట్లాగే మోహన్ బాబుని కూడా ప్రభుత్వం వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్కి పంపాలని చెప్పి మేము తెలంగాణ రియాల్టర్స్ అసోసియేషన్ తరపున ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇలాంటి చర్యలు ఇక ముందు జరగకుండా చూడాల్సినటువంటి అవసరం కూడా ప్రభుత్వం పైన ఉన్నది. మోహన్ బాబుని సెలబ్రిటీని చేసింది కూడా మీడియా అనే విషయాన్ని మోహన్ బాబు గుర్తించాలి. ఆ యొక్క జర్నలిస్టుకు ఏవైతే వైద్య ఖర్చు, వైద్యం అవసరం ఉందో దాన్ని మోహన్ బాబే భరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.